మన దేశంలో ఉన్మాదాన్ని పెంచి పోషించే విధంగా కొన్ని మసీదులు ఏ విధంగా ట్రై చేస్తూ ఉన్నాయో ఒక సంఘటనను బట్టి మనకు అర్థమవుతుంది. తాజాగా gujarat లోని ahmedabadలో మసీదుల నుంచి ఒక కీలకమైన స్టేట్మెంట్ అనేది వెలువడింది. అదేమిటంటే, మనందరికీ తెలుసు ఇప్పుడు sankranthi కాబట్టి చాలా మంది kites ఎగరేస్తూ ఉంటారు కదా, అందులో కొంతమంది ముస్లింలు సైతం పాల్గొన్నారు. ఈ ఆనందంలో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు సైతం kites ను ఎగరవేస్తూ వచ్చారు. సో ఇదే సమయంలో మసీదు నుంచి ఒక స్టేట్మెంట్ అనేది వెలువడింది. ముస్లింలందరూ వెంటనే తమ మిద్దె పై నుంచి కిందకు దిగిపోవాలి, ఈ kites ఎగరవేయడం అనేది మన సంప్రదాయం కాదు, మీరు మన మతానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు కాబట్టి వెంటనే మీరు kites అన్ని వదిలేసి మీ ఇంట్లో వెళ్ళిపోవాలి అనే విధంగా ఆ మసీదు నుంచి స్టేట్మెంట్ అనేది వెలువడింది. దీన్ని బట్టి చూసుకుంటే మన దేశంలో కొన్ని మసీదుల నుంచి ఏ విధంగా విభజన అనేది జరుగుతుంది అండ్ ఈ ఉన్మాదం అనేది ఇవి ఏ విధంగా పెంచి పోషిస్తూ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.